ఉన్నట్లయితే కొత్తగా వచ్చిన ఐఏఎస్లకు శిక్షణా కేంద్రాలు, అదేవిధంగా శిక్షణా కేంద్రాలు అంటే రాష్ట్ర వ్యాప్తంగా వారైతే పర్యటించబోతున్నారు. జిల్లాలో శిక్షణకు ప్రొబేషనరీ ఐఏఎస్లు, రాష్ట్ర కేడర్కు చెందిన రెండు వేల ఇరవై నాలుగు బ్యాచ్ ప్రొబేషనరీ ఐఏఎస్ అధికారులు ఏడుగురిని క్షేత్రస్థాయి శిక్షణా నిమిత్తం జిల్లాలకు కేటాయిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ గారు ఉత్తర్వులు అయితే జారీ చేశారు. వారంతా కూడా మొదట రాష్ట్ర మానవ వనరుల అభివృద్ధి సంస్థలో ఐదు వారాల శిక్షణ పూర్తి చేసుకున్న తర్వాత రాష్ట్రంలో పరిస్థితులపై అవగాహన తెచ్చుకునేందుకు ఏపీ దర్శనంలో భాగంగా రెండు వారాల పాటు వివిధ ప్రాంతాలను సందర్శిస్తారు. అనంతరం నలభై మూడు వారాల శిక్షణ నిమిత్తం వారికి కేటాయించిన జిల్లాలకు వెళతారు. రెండు వేల ఇరవై ఐదు మే రెండు నుంచి జిల్లాలో వారి శిక్షణ ప్రారంభమవుతుంది. వారిని శిక్షణలో ఉన్న ట్రైనీగా కలెక్టర్ ట్రైనీ కలెక్టర్లుగా వ్యవహరిస్తారు. అధికారులు వారికి కేటాయించిన జిల్లాల వారి వివరాలు కూడా మనకి ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. మీరు ఇక్కడ చూడొచ్చు, ఏ అధికారిని ఏ జిల్లాకు కేటాయించారనేది ఇక్కడ ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగా మనకి వీరందరూ కూడా శిక్షణ అయితే ఇవ్వబోతున్నారు ఉద్యోగులకు సంబంధించి. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.